మీన రాశి వారికి అక్టోబర్ పది, పదకొండు, పన్నెండు తేదీలలో S అనే వ్యక్తి ద్వారా జరిగేది మాత్రం ఇదేనండి. అంతేకాకుండా రెండు పెద్ద గుడ్ న్యూస్లు కూడా వినబోతున్నారు. ఏమి చేయవసరం లేదు, ఏమి చేయకపోయినా కానీ మీరు ఇది చూస్తే చాలు, లేదంటే లైఫ్లో చాలా నరకాన్ని అయితే చూస్తారనమాట. అక్క ఏంటి ఇలా చెప్తున్నారు, అక్క నరకం అంటున్నారు ఏంటి, భయపెడుతున్నారా అని చెప్పి అయితే అనుకోవద్దండి. ఎందుకంటే మీ మంచి కోసం తీస్తున్న వీడియో ఇది. పండితుల దగ్గర నుంచి ఫుల్ ఇన్ఫర్మేషన్ని స్వీకరించి మీకోసం క్లుప్తంగా ఈ వీడియోలో జరగబోయే నష్టాల నుంచి ఎలా తప్పించుకోవచ్చు, వచ్చే అదృష్టాలను ఎలా ఆహ్వానించుకోవాలి, ఇవన్నీ కూడా మీకు పూర్తిగా వివరించడం అయితే జరిగింది. పరమేశ్వరుని యొక్క అనుగ్రహం మీ మీద ఉంది కాబట్టి ఈ వీడియో మీ కంటపడింది అని చెప్పి భావించి వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. దానికంటే ముందు చాలామంది కూడా చెప్పుకోలేనటువంటి సమస్యలతోటి సతమతమైపోతూ వాటిని ఎలా తీర్చుకోవాలో తెలియక ఇబ్బంది పడిపోతూ ఉంటారు. అటువంటి వారి కోసం శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును గురూజీ శివరామరాజు గారు. Phone number nine one eight two triple one zero double seven. మీరు ఇప్పటి వరకు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకొని మీరు ఆశించిన మార్పులు మీ జీవితాలలో జరగలేదని చెప్పి బాధపడి ఉంటారు. కానీ ఇక్కడ అస్సలు అలా జరగదండి. మీ సమస్యలు ఏవైతే ఉన్నాయో, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, సంతానం లేక ఇబ్బంది పడుతున్న, భార్యాభర్తల మధ్య గొడవలున్నా, అప్పుల సమస్యలున్నా, శత్రువుల సమస్యలున్నా అవేంటో మీరు గురువుగారికి వివరించి చెప్పినట్లయితే వాటికి తగిన పూజలు చేసి గురువుగారు మీకు రోజులలోనే పరిష్కారాన్ని చూపిస్తారు. గురువుగారు చెప్పింది చెప్పినట్లు వందకు వెయ్యి శాతం జరుగుతుంది. నమ్మకంతో స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. మాకున్నటువంటి ఎన్నో రకాలైన సమస్యలు కూడా గురువుగారు చేసిన పూజల వల్ల అవన్నీ తీరి ఈ రోజున మేము ఆనందంగా జీవితంలో ముందడుగు వేస్తున్నాము. అలాగే మీకు కూడా జరగాలి అంటే కనుక వెంటనే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. మీ సమస్యల నుంచి మీరు బయటపడి ఆనందంగా ఉండండి. ఇక మనం ఆలస్యం చేయకుండా మీనరాశి వారి గురించి అయితే చెప్పుకుందాం. మీనరాశి వారికి ఈ యొక్క మూడు రోజులలో S అనే వ్యక్తి ద్వారా ఈ యొక్క విషయం అయితే జరగబోతుంది. దానికంటే ముందు మీనరాశి వారి యొక్క వ్యక్తిత్వం ఇప్పటి నుంచి ఎలా ఉండబోతుంది, గతంలో ఎలా ఉంది, గతంలో ఉన్న ఆ వ్యక్తిత్వం వల్ల కలిగిన నష్టాలేంటి, అది ఎలా మార్చుకోవాలి, అదంతా కూడా నేను చెప్తాను. మీనరాశి వారు వ్యక్తిగతంగా చాలా అంటే చాలా మంచివారు. వీరి యొక్క మనస్థితి అనేది చాలా మంచిగా ఉంటుంది. వీరికి అపాయం చేసిన వాళ్ళకైనా కానీ, వీళ్ళకి నష్టాన్ని చేసిన వాళ్ళకైనా కానీ, ఏదైనా వీరికి ఆ విషయం గురించి తెలిసినప్పుడు, ఎదుటి వారు వీరిని అవమానించాలి అని చెప్పి ట్రై చేసినప్పుడు, అది వీరికి అర్థమైనప్పుడు వెంటనే రియాక్ట్ అయిపోతారు. వెంటనే రియాక్ట్ అయ్యి వారి నాలుగు మాటలు అయితే కడిగేస్తారు. కానీ మళ్ళీ వారే మంచిగా ఉంటే కనుక వారితో ఆ చేసిన మోసాలు, అవమానాలు అన్నింటినీ కూడా మర్చిపోయి నార్మల్గా ఉంటారనమాట. అంటే ఎటువంటివి కూడా మనసులో పెట్టుకోవడం కానీ, మీరు అప్పుడు అలా అన్నారు, ఇప్పుడు ఇలా అన్నారు అని చెప్పి అంటే ఆ మాటలు దెప్పటం కానీ ఇటువంటివేమి చేయకుండా నార్మల్గా ఉంటారు. వీళ్ళు చాలా అమాయకులండి మీనరాశి వారు. అమాయకులు అని చెప్పి ఎందుకన్నాను అంటే కనుక ఎదుటి వారికి కష్టం చేయడం వీరికి చేత కాదు, సూటి పోటీ మాటలు అనడం కూడా వీరికి చేత కాదు. ఎదుటి వారిని ఎప్పుడూ కూడా దుర్మార్గంగా వాళ్ళని ఇలా టార్చర్ చేయాలి, నేనేంటో చూపిస్తా వాళ్ళకి, నా యొక్క ఇదేంటో చూపిస్తా అని అనుకునే మెంటాలిటీ కాదు వీరిది. వీరు ఎప్పుడూ కూడా ఏమనుకుంటారు అంటే కనుక అందరూ బాగుండాలి, అందులో నేను కూడా ఉండాలి అని చెప్పి అనుకుంటారు. మనం మంచిగా ఉంటే సరిపోదు కదండి, లోకం కూడా మంచిగానే ఉండాలి కదా. కానీ లోకం అనేది ఎలా ఉంటుంది అంటే మంచి వాళ్ళనే టార్గెట్ చేస్తుంది. ఒక మనిషి ఎప్పుడైనా కానీ ఒంటరిగా మిగిలిపోయాడు అంటే దాని అర్థం ఏంటి అంటే కనుక ఆ మనిషికి మంచితనం ఎక్కువైపోయింది, ఆ మనిషికి కిలాడి మాటలు మాట్లాడటం, మనుషుల్ని మాయ చేసి బుట్టలో పడేసుకోవడం, మనుషులతోటి ఈ నాటకాలు ఆడటం, ఎక్కడ వేసే నాటకం అక్కడ వేయటం, ఇవన్నీ చేతగాక ఆ మనిషికి సమాజంలో ఎలా నటించాలో అర్థం కాక ఎలా ఉన్నోడు అలా ఉన్నాడు కాబట్టి ఆ మనిషిని ఒంటరిగా చేసేస్తారనమాట జనం అందరూ కూడా కలిసి. కాబట్టి నేను ఒంటరిగా ఉన్నాను అని చెప్పి ఎప్పుడూ కూడా బాధపడకూడదు. నేను మంచివాణ్ణి కాబట్టే లేదా నేను మంచిదాన్ని కాబట్టే ఒంటరిగా అయిపోయాను అని చెప్పి మిమ్మల్ని మీరు ఆ ఒంటరితనంలో ఎలా దిద్దుకోవాలి, ఎలా ధైర్యంగా మలుచుకోవాలి. ఆ ఒంటరితనం అనేది మీకు నరకంగా మీరు భావించకండి. అది ఒక స్వేచ్ఛా జీవితం, అది అందరికీ రాదు. ఎందుకంటే ఆ ఒంటరితనంలో మనల్ని ప్రశ్నించేవారు ఉండరు, మనల్ని వెంటాడి ఇది చెయ్యి ఇది చెయ్యి ఇది చెయ్యి అని చెప్పి అనేవారు ఎవరూ ఉండరు. మనల్ని పొద్దుగూకులు మన వెనకపడి పొడుస్తూ ఉండే వాళ్ళే ఉండరు. సరే బయట ఉన్న నలుగురు కలిసి ఉన్నారు కదా, వాళ్ళు బాగున్నారా అంటే వాళ్ళు కూడా ఏం బాగోరండి, వాళ్ళకు ఉండేవి కూడా వాళ్ళకు ఉంటాయి. ఏంటి అంటే ఒకరి మీద ఒకరికి చాడీలు చెప్పుకోవాలి, మరి అదొక పనాయ. మరి ఒకరి మరి నీలో మంచితనం ఇలా ఉంది కదా, మరి నీ మీద కాస్త నెగిటివిటీని క్రియేట్ చేసి వారు మరొకరికి నీ గురించి అలుసుగా చెప్పాలి, అదొక పని పెట్టుకుంటారా. వాళ్ళకి ఎన్ని పనులు ఉంటాయో తెలుసా బయట అసలు. అది అసలు అచ్చంగా ఒక మనిషిని ఎలా టార్గెట్ చెయ్యాలి అని అనేది ఎంత పెద్ద పనో తెలుసా. ఆ పనిలో వాళ్ళు బిజీగా ఉంటారు, నీకు ఆ పని లేదు కదా, నువ్వు హ్యాపీగా ఉండొచ్చు అని చెప్పి నేను చెప్తున్నా. మీనరాశి వారి పాపం చిన్నప్పటి నుంచి కూడా ఎన్నో కష్టాలు పడ్డారండి, ఎన్నో బాధలు అనుభవించారు. నిజం చెప్పాలి అంటే పెళ్లి కాకముందు జీవితంలో ఏ సంతోషాలు ఉన్నాయో కానీ పెళ్ళైన తర్వాత వీళ్ళ జీవితం ఒక రకంగా నరకమే అని చెప్పి చెప్పొచ్చు. అందరూ అని చెప్పి చెప్పను కానీ నేను హండ్రెడ్ పర్సెంట్లో eighty five percent ninety percent members అయితే ఇటు అమ్మాయిల గురించి మాట్లాడుకుంటే భర్తల వల్ల పాపం చాలా టార్చర్ పొందారు. భర్త సరిగ్గా పట్టించుకోకపోవడము, లేదా తాగుడుకి బానిసయ్యి ఆ రకాన మద్యం సేవించి వచ్చి ఇంట్లో తనని టార్చర్ చేయడము, తన మీద చెయ్యి చేసుకోవడం, తనని కొట్టడము, పిల్లల్ని సరిగ్గా పట్టించుకోకపోవడం, పిల్లల భవిష్యత్తు గురించి ఆలోచన లేకపోవడం, ఇది అంతేకాకుండా బయట అప్పులు ఎక్కువగా చేస్తూ ఉండటం, ఆ అప్పులోళ్ళు వచ్చి ఇంటి మీదకి వచ్చి అడుగుతూ ఉంటే ఇటు భార్య తలదించుకోవడం, ఇటు తాగుబోతైన భర్త కేవలం తను నాశనం అవ్వడం మాత్రమే కాదు, తనతో పాటు తన కుటుంబాన్ని కూడా నాశనం చేస్తాడు. తాగి అరుస్తూ ఉంటే నలుగురిలో విలువ తక్కువగా అనిపిస్తుంది. మళ్ళీ బయట అప్పులు చేసి వస్తే వాళ్ళు వచ్చి అడిగినప్పుడు ఇక్కడ తను చేసిన అప్పులకి ఇక్కడ భార్య కూడా తలదించుకోవాల్సి వస్తుంది. ఇటు పిల్లలకి మనశ్శాంతి ఉండదు ఇంట్లో గొడవలు ఆడుకుంటూ ఉంటే. కానీ ఇవన్నీ కూడా జరగకూడదు, నా ఫ్యామిలీ కూడా సంతోషంగా ఉండాలి, నా భర్తలో మార్పు రావాలి అని చెప్పి ఎన్నో మంచి మాటలు భర్తలకు చెప్పి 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 వారు విసిగి వేసారిపోయి చివరికి ఏమి చేయాలో దిక్కు తోచని స్థితిలో అలా ఒంటరిగా మనసుని రాయి చేసుకుని బ్రతుకుతున్న మీనరాశి స్త్రీలు ఎంతోమంది ఉన్నారనమాట. ఎన్ని కష్టాలండి, ఎన్ని కష్టాలున్నాయో ఇప్పుడు ఈ ప్రపంచంలో. అన్ని కష్టాలు నుదుటిన నాకు భగవంతుడు రాశాడు అని చెప్పి వాటన్నింటినీ కూడా తట్టుకొని నిలబడగలిగిన స్త్రీలు మీనరాశిలో చాలామంది ఉన్నారు. ఇలా అని చెప్పి మీనరాశి వాళ్ళు ఎక్కడా కూడా కృంగిపోలేదు. ఎందుకంటే వారికి ఈశ్వరుని అనుగ్రహం చాలా ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే వారికి ఉన్న మంచి మనసుకి ఇంత కష్టంలో కూడా తన భర్త తన భర్త ఎంత వేధిస్తున్నా కూడా తన భర్త మారాలి, తన భర్తలో మార్పు రావాలి అని చెప్పి పుట్టింటి నుంచి తెచ్చుకున్న ఆస్తులు అమ్మి పెట్టిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారండి. ఎవరు చేస్తున్నారు ఇప్పుడు చెప్పండి? ఇలా పుట్టింటి నుంచి తెచ్చిన ఆస్తులు అమ్ముకోవడం. తను చిన్నప్పుడు మహారాణిలాగా పెరిగినా కూడా, అంటే పుట్టింటిలో మహారాణి అంటే ఇక్కడ రాజ్యాలు ఉండటం, రాజు బంగారాలు వేసుకుంది తిరగటము, మా మహారాణి ప్యాలెస్లో ఉండటం అని కాదు నా మాటలకు అర్థం. ఇప్పుడు కన్న తల్లిదండ్రి తన బిడ్డను ఎట్లా చూసుకుంటారు? ఉన్నంతసేపు తల్లిదండ్రి ఉన్నంతసేపు బిడ్డను గారాబంగానే చూసుకుంటాడు కదా. తన కష్టం కలగకూడదని చెప్పి ఆలోచిస్తాడు కదా. ఆ తండ్రి మనసు, ఆ తల్లి మనసు పడే తపన ఉంటుంది కదా. ఆ తపనను ఎవరూ కూడా దూరం చేయలేరు. కాబట్టి అలా పెరిగిన పిల్లలు కూడా ఇటు పెళ్ళైన తర్వాత భర్తలు కొడుతూ ఉంటే, భర్తలు తిడుతూ ఉంటే వాళ్ళకి టార్చర్ అంటే కొత్తగా అనిపించి ఎన్నో నిద్రలేని రాత్రులు గడిపిన రోజులు కూడా ఉన్నాయి మీనరాశి వారికి. అయినా కూడా పుట్టింటి నుంచి తెచ్చుకున్న ఆస్తులు అమ్మిచ్చి తన అప్పులు తీర్చి తనతో ఉంటాడు అని చెప్పి అనుకున్న భర్త ఒకానొక స్టేజ్లో పిల్లలు ఎదుగొస్తున్నారు అనుకున్న టైంలో పూర్తిగా కుటుంబాన్ని వదిలేసి దేశాల మీద పడి వెళ్ళిపోయిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు మీనరాశికి చెందిన స్త్రీలకు చెందిన భర్తలు. కాబట్టి ఇంత ఇంత ఉన్నా కూడా ధైర్యాన్ని మాత్రం ఎక్కడా కూడా వీళ్ళు వదలలేదన్నమాట. నేను ధైర్యంగా నిలబడాలి, సరే నా నా యొక్క భర్త జీవితం అనేది అలా అయిపోయింది, నా జీవితం ఇలా మారిపోయింది, నా పరిస్థితి నా బిడ్డలకి రాకూడదు, నా బిడ్డలకి మంచి చెడు తేడా నేర్పించాలి, సమాజంలో విలువలు నేర్పించుకోవాలి, సమాజంలో మనుషులు ఎలా మాట్లాడుతున్నారు, వాళ్ళ మాటల వెనుక రహస్యాలేంటి, ఇవన్నీ కూడా పిల్లలకి తెలుపుతూ పెంచాలి, పిల్లలకి మంచి అంటే మంచి జ్ఞానవంతులుగా మార్చాలి అన్న ఉద్దేశంతో ఇక పిల్లల మీదే కళ్ళు పెట్టుకొని పిల్లల్ని జాగ్రత్తగా పెంచుకొని చూసుకుంటే చివరికి కొంతమంది మీనరాశికి చెందిన పిల్లలు ఆ తల్లుల్ని కూడా టార్చర్ పెట్టిన వాళ్ళు కూడా ఉన్నారు. ఇదేంటి నా పరిస్థితి, ఇటు భర్త ఇలా చేసి మోసం చేసి వెళ్ళిపోయాడు, ఇటు పిల్లలు నమ్ముకుంటే వీళ్ళు మోసం చేశారు నన్ను అని చెప్పి ఎంతో నరకాన్ని అనుభవిస్తున్న స్త్రీలు కూడా ఉన్నారు. ఇదంతా ఒక ఎత్తు అయితే, ఇన్ని బాధలు పడుతున్నా, ఇంత నరకాన్ని చూస్తున్నా, ఇన్ని కష్టాలు వస్తున్నా కూడా మళ్ళీ కుటుంబంలో వీరి మీద ఏడుపులు, ఏదో ఇక్కడ కోట్ల ఆస్తులు వీళ్ళు అనుభవిస్తున్నట్లుగా, ఏదో బంగారాలు దిగేసుకున్నట్లుగా, ఏదో ఆరోగ్యం బాగా చక్కగా ఉండి గంతులేస్తున్నట్లుగా, వీరికి ఏ దిగుళ్ళు ఏ సమస్యలు లేనట్లుగా వీరి మీద పడి కుటుంబంలో ఏడుపులు ఎక్కువైపోయాయి అన్నమాట. అలా ఏడ్చే వాళ్ళలో ఎస్ అనే స్త్రీ మెయిన్. ఈ ఎస్ అనే స్త్రీ వల్ల తనకి చాలా వరకు కూడా గతంలో తన భర్త మంచిగా ఉన్నప్పుడు కూడా తన భర్తలో మార్పు రావడానికి కూడా ఎస్ అనే స్త్రీ కారణం. అంతేకాకుండా తన యొక్క అంటే తన యొక్క సంతోషాన్ని ఎప్పుడు పాడు చేద్దామా, తనని నలుగురిలో ఏ విధంగా అవమానపరుద్దామా, ఎలా దెబ్బ కొడితే తన మనసు కృంగిపోతుందా, తను నా గురించి ఆలోచించుకొని ఆలోచించుకొని టార్చర్ పడుతుందా అని చెప్పి ఎన్నో రకాలుగా ప్లానులు ప్లానులు వేసుకొని నలుగురు ఐదుగురు కలిసి గూడు పుటాని చేసుకొని మరీ ఈ యొక్క ఎస్ అనే అక్షరం ఉన్న స్త్రీ తన మీద కక్ష సాధింపు అనేది చేపట్టింది. ఎందుకు తనకింత కక్ష, ఏం చేశాను నేను అని చెప్పి మీనరాశి వారు ఎప్పటికప్పుడు కూడా తనని అంటే క్వశ్చన్ వేసుకుంటుంది అనమాట. తనకి తను నేనేం పాపం చేశాను ఎందుకు అని అంటే అక్కడ సమాధానం ఉండదు మీకు. ఎందుకంటే కనుక ఒక్కొక్కరికి ఒక్కొక్కరి మీద అలా దృష్టి అనేది ఏర్పడుతుంది. అది చూడలేని తనం అవ్వచ్చు, లేకపోతే ఏదో ఒక పాయింట్ దగ్గర మీ యొక్క వ్యక్తిత్వం వారికి నచ్చకపోవడం వల్ల అయి ఉండవచ్చు. ఒకరికి నచ్చాలి అని కాదు కదండి మనం బ్రతుకుతుంది. మీనరాశి వారికి అసలు ప్రత్యేకంగా ఏది చెప్పాల్సిన అవసరం లేదు, వీరికి అన్నీ తెలుసు. మీనరాశి వారు చాలా తెలివైన వారు, చాలా నిజాయితీ పరులు, చాలా ధర్మాత్ములు, చాలా పుణ్యాత్ములు. నిజం చెప్పాలి అంటే భగవంతుడు అన్ని ఉన్నోళ్ళకి కష్టాలు పెడతారు అన్నట్లుగా వీళ్ళ ధైర్యాన్ని పెంచడానికే వీరికి కష్టాలు పెట్టారు అని కూడా చెప్పొచ్చు. ఇక్కడ ఎస్ అనే స్త్రీ మీ యొక్క బంధువులలో ఒకరన్నమాట. తను మిమ్మల్ని ఎన్ని రకాలుగా టార్గెట్ చేసినా కూడా చివరికి తనకే నష్టం కలుగుతుంది అని చెప్పి తెలియక చేస్తున్న తప్పే అది. కానీ ఈ ఎస్ అనే స్త్రీ దగ్గర మాత్రం మీరు జాగ్రత్తగా ఉండండి. మీరేంటి అంటే కాస్త మంచిగా ఉంటే కుటుంబ విషయాలన్నీ కూడా బయటకు చెప్పేస్తూ ఉంటారు. అసలు నేను ఎవరితో చెప్తున్నాను, నా ఎదురు కూర్చుంది నా మిత్రుడా నా శత్రుడా అని చెప్పి ఆలోచించకుండా చెప్పేస్తూ ఉంటారు. కాబట్టి ఇకపైనైనా కూడా ఆలోచించుకోండి. మనకి మిత్రువైనా కూడా మనం చెప్పాల్సిన అవసరం లేదండి. మన కష్టాలు మనం చెప్పుకుంటే మనకి మనసులో బాధ ఆ టైంకి కొంచెం దిగినట్లుగా భారం అనిపించవచ్చు. కానీ ఇక్కడ వాళ్ళు దాన్ని అవకాశంగా తీసుకొని మీరు ఒక మాట చెప్తే నాలుగు రకాలుగా దాన్ని క్రియేట్ చేసుకొని నలుగురికి వెళ్ళి మీ బంధువులలోనే మీ ముందు చులకన చేసి రేపటి రోజున మీరు అలా అంట కదా, ఆ రోజు మీ ఇంట్లో ఇలా గొడవ జరిగిందంట కదా అని చెప్పి ఈ చెప్పిన వాళ్ళ పేరు బయట పెట్టకుండా మిమ్మల్ని ప్రశ్నించినప్పుడు అది మీకు అవమానమా కాదా చెప్పండి. కాబట్టి కాస్త ఈ ఒక్క విషయం దగ్గర మీరు తెలుసుకోవాలి. ఇంటి విషయాలు ఎప్పుడూ కూడా శత్రువు దగ్గరైనా మిత్రుడి దగ్గరైనా కూడా బయట పెట్టకండి. పెట్టడం వల్ల మీకు ఏ ఉపయోగం ఉండదు. మీకు కష్టం వస్తే చెప్పిన వాళ్ళకి వాళ్ళు వెళ్ళి వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఒక పదివేలు అడిగితే మీకు ఇస్తారా? ఇవ్వరు కదండి. మరి అటువంటప్పుడు దేనికి చెప్పండి. కాబట్టి ఈ విషయం దగ్గర మీరు చాలా చాలా తెలుసుకోవాలి, జాగ్రత్త పడాలి. ఇప్పటి వరకు ఏదో చెప్పేసరి ఇక నుంచి అయినా కానీ చెప్పకుండా ఉండండి కుటుంబ విషయాలు బయటకి. ఇక మీరు ముఖ్యంగా తెలుసుకోవాల్సిన ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటి అంటే కనుక, మీకు ఉన్న ఓర్పుకి, మీకు ఉన్న ఆ యొక్క సహనానికి, మీరు పడిన కష్టాలకి మీకు ఈ మధ్య కొంచెం కోపం, ఆవేశం అనేవి ఎక్కువయ్యాయి. మీ యొక్క కోపంలో కానీ, ఆవేశంలో కానీ, మీరు చెప్పే మాటల్లో కానీ అన్నింటిలో న్యాయం అనేది ఉంటుంది. కానీ అవతలి వారి యొక్క మార్పు కోసం వాటిని ఉపయోగించకండి. ఎందుకు ఇలా చెప్తున్నాను అంటే, ఎవరో మారాలి అని చెప్పి మీకు సంబంధించిన వ్యక్తే, అది కూడా మీ యొక్క రక్త సంబంధమే, మారాలి అని చెప్పి మీరు ఎన్ని నీతులు చెప్పినప్పటికీ కూడాను అవతలి వ్యక్తిలో తనలో మార్పు మొదలవ్వాలే తప్ప చెప్పే మాటల నుంచి మార్పు మొదలవ్వదు. ఆ విషయాన్ని గుర్తుంచుకుంటే మీకు చాలా వరకు కూడా ఎనర్జీ అనేది సేవ్ అవుతుందన్నమాట. ఈ యొక్క మీనరాశి వారు చాలా చాలా అదృష్టవంతులండి. ఎందుకు అదృష్టవంతులంటే, మీనరాశి వారు ఏ ఇంట్లో అయితే ఉంటారో ఆ ఇంట్లో బాగా కలిసి వస్తుంది. వీరికి కలిసి రాదు, ఆ ఇంట్లో ఉన్న వారికి కలిసి వస్తుంది. మీనరాశి వారి యొక్క చేత్తో ఏదైనా చేయించుకుంటే ఆ చేయించుకున్న వాళ్ళకి కలిసి వస్తుంది. మీనరాశి వారు ఎదురొస్తే మన వాళ్ళు మనం ఏదైతే కోరుకుంటామో ఆ ఎదురొచ్చినందుకు వాళ్ళకి మనకు అది సక్సెస్ అవుతుంది అనమాట. అంత అదృష్టవంతులు. వారి యొక్క మొహంలో కానీ వారి యొక్క చేతిలో కానీ లక్ష్మీ కళ అలా ఉట్టి పడుతూనే ఉంటుందన్నమాట. అందుకే ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని సమస్యలు వచ్చినా ఏ రోజు వాళ్ళు కడుపు మార్చుకొని పడుకొని ఎరగరు. ఏ రోజు కూడా అవసరానికి రూపాయి లేదు అని అనుకొని ఎరగరనమాట. అలా జరిగిపోతూనే ఉంటుంది వాళ్ళకి బ్రతుకున్నంత కాలం కూడా. ఇక మీనరాశి వారు వినబోతున్న రెండు పెద్ద గుడ్ న్యూస్లు ఏంటి అంటే కనుక, మీరు మొట్టమొదటి విషయం ఏంటి అంటే, మీకు ఏదైతే మీరు వృత్తిలో ఉన్నారో, అంటే ఇప్పుడు మగవారైనా కానీ ఆడవారైనా కానీ ఏదైతే పనుల్లో ఉన్నారో ఆ పనుల యందు మీకు కలుసుబాటుతనం అనేది రాబోతుంది. అవునండి, మీరు రూపాయి పెట్టిన దగ్గర ఐదారు రూపాయలు అనేది లాభం రాబోతుంది. అంటే లక్ష్మీదేవి అనుగ్రహం అనేది మీ మీద పడబోతోంది. లక్ష్మీ కటాక్షం అనేది మీకు లభించబోతోంది. ఇది మీకు ఒక పెద్ద గుడ్ న్యూస్. ఎందుకంటే ఎవరైనా ఏ పనైనా కూడా చేసేది ఒక రూపాయి లాభం కోసమే. ఒక రూపాయి లాభం కోసమే మనిషి ఉదయం వెళ్తే బయటికి సాయంత్రానికి తిరిగి వస్తున్నారు ఆ రూపాయి కోసమే. కాబట్టి మీరు దీని అందు చాలా సంతోషపడిపోతారనమాట. ఇది మీకు మొదటి అదృష్టం. చేసే పని ఇంకాస్త శ్రద్ధ చూపించండి, ఐదారు రూపాయలు కాదు పది రూపాయలు కలిసి వచ్చే అవకాశం కూడా ఉంటుంది మీరు అర్ధ రూపాయి పెట్టిన దగ్గర. అంత సక్సెస్ అనేది మీకు రాబోతోంది. ఇది మీకు అనుకూలమైన సమయం అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. ఈ సమయాన్ని మీరు ఉపయోగించుకోండి. ఇది పెద్ద అదృష్టం. ఉపయోగించుకోకుండా మెదలకుండా ఖాళీగా ఇంట్లో కూర్చొని పడుకుంటే రూపాయి అయితే రాదు. ఆ విషయాన్ని గుర్తుంచుకోండి. ఇక రెండవ పెద్ద గుడ్ న్యూస్ ఏంటి అంటే కనుక మీ యొక్క రక్త సంబంధాన్ని చూసి మీరు సంతోషపడిపోతారు. అది మీ కడుపున పుట్టిన పిల్లల్ని చూసి. ఎందుకు పిల్లల్ని చూసి సంతోషపడతారు అంటే కనుక పిల్లల్లో ఎదుగుదల మీకు కనిపిస్తుంది. అంటే హైట్ పెరగటం కాదు, పిల్లలు ఏదైతే వృత్తిలో ఉన్నారో వారు అందులో సక్సెస్ని సాధిస్తారు. ఆ సక్సెస్ని సాధించి ఆ విజయాన్ని ఇటు తల్లితో చెప్పినప్పుడు ఆ కన్న పేగ ఎంత సంతోషపడుతుంది చెప్పండి. ఇప్పుడు మన పిల్లల్ని మనం చిన్నప్పటి నుంచి నర్సరీ నుంచి చదివించుకుంటున్నాం. రేపు వాడికి సాఫ్ట్వేర్ జాబ్ వచ్చిందనుకోండి, మంచిగా సంవత్సరానికి నాలుగైదు లక్షల రూపాయల ప్యాకేజ్తో వచ్చిందనుకోండి, మనం చిన్నప్పటి నుంచి పడ్డ కష్టానికి వాడికంటే ఎక్కువ సంతోషించేది ముందు తల్లిదండ్రే. అలా ఈ యొక్క బిడ్డల ద్వారా వీళ్ళకి సంతోషం అనేది కలగబోతోంది. ఇది నిజంగా రెండవ పెద్ద గుడ్ న్యూస్. మీరు ఖచ్చితంగా విని తీరుతారు. ఇది ఒక పెద్ద గుడ్ న్యూస్ అనమాట. ఇక మీరు ఏం చేయకపోయినా ఇది చూస్తే చాలు అని ఎందుకు చెప్పాను అంటే కనుక మీరు మీ జీవితంలో ఇప్పటి వరకు చాలా కష్టాలను అనుభవించారు, ఒక రకంగా నరకాన్ని అనుభవించారు. ఇకపై మీకు ఆ కష్టాలు ఆ నరకం ఉండకూడదంటే కొన్ని విషయాలు మీరు తెలుసుకోవాలి. అవేంటి అంటే కనుక మీకు శత్రువు ఎవరైతే ఉన్నారో ఆ శత్రువుతో మీరు ఇప్పుడు కూడా మాట్లాడుతూనే ఉన్నారు, మంచి చెడు పంచుకునే ప్రయత్నం చేస్తున్నారు, వదిలిపెట్టేసేయండి. ఎందుకంటే మనది కాదు అని మనకు అర్థమైపోయినప్పుడు మనం వారి వెనక పడాల్సిన అవసరం లేదు. అది ఎంత పెద్ద బంధువైనా కానీ మనం మాట్లాడితేనే మాట్లాడితే విలువ వస్తుంది, కానీ మనమే వెళ్ళి దిగజారితే ప్రతిసారి కూడా మనకు విలువ అనేది తగ్గిపోతుంది అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. ఇక అంతేకాకుండా మీనరాశి వారి మీద నరదిష్టి చాలా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఈ యొక్క నరదిష్టిని తొలగించుకోవడం కోసం మీరు ప్రతిరోజు కూడా రాత్రి పడుకునే ముందు రాళ్ల ఉప్పుతోటి దిష్టి తీసివేసుకుంటూ ఉండండి. బయటికి వెళ్ళేటప్పుడు అరికాలులో కాటికు చుక్క పెట్టుకొని బయటికి వెళ్ళండి. ఆడవారైతే కనుక ఎడమ కాలికి, మగవారైతే కనుక కుడి కాలికి నల్లదారం కట్టుకోండి. ఇక మీకున్న కష్టాలు అనేవి, గ్రహ దోషాలు అనేవి, వీటి యొక్క స్థితిగతులలో మంచి మార్పులు కలగాలి అంటే, మీకున్న దోషాలు తొలగిపోవాలి అంటే శివాలయానికి వెళ్ళి మీరు ఒక సోమవారం రోజు శివలింగానికి పాలాభిషేకం చేయండి. దీనివల్ల మీకు చాలా వరకు కూడా దోషాలు అనేవి తగ్గిపోతాయి. ప్రతి సోమవారం చేస్తే ఇంకా మంచిదనమాట. లేదంటే కనుక నెలలో ఒక్క సోమవారం అయినా కానీ వెళ్ళి చేయండి. ఇక అన్నింటికంటే ముఖ్యంగా గోమాతకు ఆహారాన్ని తినిపిస్తూ ఉండండి. గోమాత పూజ మీకు చాలా వరకు కూడా మేలు చేస్తుంది. గోమాతకు ఆహారాన్ని చక్కగా ఆకుకూరలు తినిపించడం కానీ, క్యారెట్ కానీ, బీట్రూట్ కానీ, పెసలు నా రాత్రంతా కూడా నానపెట్టి బెల్లంతో కలిపి తినిపించడం, ఇలా గోమాత సేవ చేయడం వల్ల మీకున్న దోషాలు అనేవి చాలా వరకు కూడా తగ్గిపోతాయి. ఇంట్లో నిత్యం దీపారాధన చేసుకుంటూ ఉండండి. ఈ విధంగా నిత్యం దీపారాధన చేసుకుంటూ ఉండడం వల్ల కూడా మీకు చాలా వరకు కూడా మనశ్శాంతి అనేది కలుగుతుంది. ఈ యొక్క దీపపు కాంతిలో ఆ యొక్క ఇంటిలో ఆ దీపం వెలుగుతూ ఉంటే ఏ నరఘోష, ఏ నరదిష్టి ఆ ఇంటిని తాకలేదు, ఆ ఇంట్లో వాళ్ళని తాకలేదు అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. ఇక అన్నింటికంటే ముఖ్యంగా మీరు మొక్కల మీద చాలా ప్రేమను చూపిస్తూ ఉంటారు. కాబట్టి మీరు మనశ్శాంతిగా గడిపే ఏ పనైనా కూడా, ఇష్టంగా చేసుకునే పని ఏదైనా కూడా దాని మీద ఇంకాస్త శ్రద్ధను చూపిస్తే మానసికంగా సంతోషం అనేది మీకు బాగా పెరుగుతుంది. మొక్కల పెంపకం మీకు సంతోషాన్ని ఇస్తుంది. కాబట్టి కాస్తంత ఎక్కువగా దాని మీద శ్రద్ధను చూపిస్తే కష్టాలు చాలా వరకు కూడా మర్చిపోతాయి. అయినా మీకు ఇక నుంచి కష్టాల యొక్క శాతం అనేది చాలా వరకు తగ్గినట్లేనండి. వంద శాతంలో ఎనభై శాతం వరకు తగ్గినట్లే. మిగతా ఇరవై శాతం మీరు ఇటువంటి చిన్న చిన్నవి పాటించడం వల్ల పూర్తిగా తగ్గుతాయన్నమాట. అంతేకాకుండా మీరు నెలలో ఒక్కరికైనా కానీ భోజనం పెట్టండి. అది మీ ఇంటికి వచ్చిన భిక్షాటకులకైనా కానీ, లేదా రోడ్డు మీద ఫుట్పాత్ల మీద ఉన్న వారికైనా కానీ మీరేంటంటే ఒక భోజనం ప్యాకెట్ కొనిపించండి. ఒక వంద నూట యాభై రూపాయలు పెట్టి నెలలో ఒక్కసారి ఒక భోజనం ప్యాకెట్ కొనిపించండి. దీనివల్ల మీకు శుక్రుడి అనుగ్రహం ఎక్కువ అవ్వడం వల్ల శుక్రబలం పెరిగి మీ యొక్క జాతకంలో మీకు ఇంకా బాగా కలిసి వస్తుంది. చేతిలో ధనం నిలబడిపోతుంది అనమాట. అర్థమైంది కదా? మరి మీనరాశి వారికి ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చింది అనిపిస్తే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. లైక్ ఇచ్చిన వెంటనే హైప్ అని వస్తుంది, హైప్ ఇవ్వండి. మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. రేపు మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు కూడా పరమేశ్వరుని ఆశీస్సులు మీ మీద, మీ కుటుంబ సభ్యుల మీద ఎల్లకాలం ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజనా సుఖినో భవంతు. ధన్యవాదములు.